హాయ్ అండి, ఇవాళ సింపుల్గా థాలీ చేశానండి. గెస్ట్ వచ్చినప్పుడు టెన్షన్ పడుకోకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఫస్ట్ బీరకాయ ఫ్రై, ఉసిరికాయ రసము ఈ సీజన్లో దొరుకుతాయి కదండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఎండు ఎండుమిరపకాయల పప్పు చాలా బాగుంటాయండి కాంబినేషను. ముందుగా కుక్కర్లోకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ కందిబ్యాళ్ళని తీసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకొని తర్వాత మునిగేంత వరకు నీళ్లు పోసి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత ఇందులోకి ఎనిమిది ఎండుమిరపకాయలు వేసేసుకొని హాఫ్ స్పూన్ రాళ్ళ ఉప్పు వేసుకొని ఆరు టమోటాలని ఇలాగా మధ్య కట్ చేసుకొని పెట్టుకోవాలండి. నేను రసంకి ఇంకా పప్పుకి రెండింటికి వాడుతున్నాను కాబట్టి సిక్స్ వేసుకున్నాను అంతే. నెక్స్ట్ ఇప్పుడు స్ట్రీమర్ పెట్టుకొని బీరకాయలు కూడా వేసేసుకొని ఉసిరికాయ రసం కోసం ఉసిరికాయలకి ఇలాగా ఘాట్లు పెట్టుకొని ఐదు ఉసిరికాయలకి ఘాట్లు పెట్టి ఈ స్టీమర్లోనే పెట్టేశానండి. బీరకాయలకి పైన స్టీమర్కి సైడ్లకి గాలాడేలాగా, అంటే ప్రెజర్ బయటకు వచ్చేలాగా గ్యాప్ ఉండాలండి, మొత్తం క్లోజ్ చేయకూడదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో బాయిల్ అవ్వనివ్వాలండి. చూడండి ఎంత బాగా బాయిల్ అయిపోయాయి కదా బీరకాయలు ఇంకా ఉసిరికాయలు. అంటే తక్కువ టైంలోనే, ఇప్పుడు జాబ్కి వెళ్ళే వాళ్ళకి అలాగా ఎక్కువ రెసిపీస్ తినాలంటే టైం ఉండదు కదా చేసుకోవడానికి పాపం, అందుకని ఇలాగా సింపుల్గా ఒకసారి స్టీమ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి, ఏం టేస్ట్ ఏం మారదు. తర్వాత రసం కోసం నేను రెండు టమాటోల్ని తీసుకొని తర్వాత కొద్దిగా బ్యాళ్ళు కూడా తీసేసుకున్నానండి. ఇలాగ తీసుకొని సైడ్ ఉంచుకున్న తర్వాత ఇప్పుడు పప్పును ఎనిపేసుకోవాలి. ఉప్పు కారం టమోటాలు అన్నీ ఉన్నాయి కాబట్టి టేస్ట్ ఇలాగా కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాయిల్ అవ్వనివ్వాలండి. ఈ లోపల మనము తిరువాత పెట్టేసుకోవాలి. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కడాయిలోకి ఆవాలు జీలకర్ర వేసుకొని చిటపట్లాడిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని పసుపు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు కూడా బాగా చిటపట్లాడిన తర్వాత బాగా ఫ్రై అవుతుంది కదా తిరువాత. అప్పుడు తిరువాత ఎప్పుడు బాగా ఫ్రై అయితేనే పప్పుకు టేస్ట్ అండి. పప్పులోకి వేసేసుకొని కలిపేసుకోవాలండి. చాలా సింపుల్గా అయిపోతాయండి త్రీ రెసిపీస్. మనం అన్నీ ఒకేసారి బాయిల్ చేసుకుంటే టేస్ట్ ఏం మారదండి, చాలా బాగుంటుంది. తర్వాత బీరకాయలని తీసి సైడ్ ఉంచుకోవాలి. ముందు బీరకాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. ఒక కడాయిలోకి one and half spoon oil వేసేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని చిటపట్లాడిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. బాగా కలిపేసుకొని ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమోటా వేసుకోవాలండి.
మనం బాయిల్ చేసుకున్నామంటే జస్ట్ ఒకసారి తిరువాత పెట్టేసుకుంటే సరిపోతుందండి అన్నీ. నెక్స్ట్ హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని టమాటాలు మెత్తబడ్డానికి రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. చూడండి, రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు ముందే మనం పప్పులో ఉడికించుకున్నాం కదా బీరకాయల్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇంకొక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా మగ్గిపోయినాయి కదా, ఇంకా బాగా ఇప్పుడు ఒకసారి కలుపుకొని దీనికోసం ఒక పొడిని రెడీ చేసుకోవాలండి. పచ్చి కొబ్బరి కొద్దిగా, హాఫ్ స్పూన్ కన్నా తక్కువ సాల్ట్, అంతకన్నా తక్కువ కారం, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. పచ్చి కొబ్బరితో చేస్తే చాలా బాగుంటుందండి. ఇలాగా తిప్పేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. పట్టుకున్న తర్వాత ఫ్రై అయిన బీరకాయల్లోకి ఈ పొడి ఆఖరిలో దించే ఒక రెండు నిమిషాల ముందు వేసేసుకొని బాగా కలుపుకొని ఆ తర్వాత దించేసుకోవాలండి. చూడండి, వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ కారం వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. పచ్చి కొబ్బరి పొడే చాలా బాగుంటుందండి ఒట్టి కొబ్బరి కన్నా. ఒట్టి కొబ్బరి కూడా బాగుంటుంది, కానీ పచ్చి కొబ్బరికి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నెక్స్ట్ మనము ఉసిరికాయ రసం ఎలా చేయాలో చూపిస్తున్నాను. బాయిల్ అయిన ఉసిరికాయల్ని గింజలు తీసేసుకొని సైడ్ ఉంచుకోవాలండి. అన్ని గింజలు తీసేసి ఇప్పుడు టమోటాలని కూడా తీసి సైడ్ ఉంచుకున్నాం కదా, ఉసిరికాయల్ని టమోటాలని కలిపి మెత్తగా స్మాష్ చేసేసుకోవాలండి. బాగా బాయిల్ అయినాయి కాబట్టి ఈజీగా స్మాష్ అయిపోతాయి. ఇప్పుడు తిరువాతలోకి మిరియాలు, జీలకర్ర వేసుకొని బాగా దంచుకోవాలండి. తర్వాత తిరువాత కోసం ఒక గిన్నె పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకున్న తర్వాత దంచి పెట్టుకున్న మిరియాలు, జీలకర్ర పొడి వేసేసుకొని తర్వాత ఒక పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకొని మనం స్మాష్ చేసి పెట్టుకున్న టమోటో, ఉసిరికాయని వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఖచ్చితంగా హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా కలుపుకున్న తర్వాత మనము సేమ్ బౌల్తో వన్ కప్ వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు పది నిమిషాల పాటు బాగా మరగనివ్వాలండి. రసం చూడండి, ఇలాగ మరిగి మొత్తం మధ్యలో కూడా బాగా మరిగేలాగా బాయిల్ అయిన తర్వాత మనం ఇప్పుడు ముందే తీసి పెట్టుకున్నాం కదండి పప్పు, ఆ పప్పుని వేసేసుకోవాలి. వేసుకొని ఇంకొక ఐదు నుంచి పది నిమిషాల పాటు మరగనివ్వాలండి రసం. తర్వాత కొత్తిమీర వేసేసుకొని బాగా మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఉసిరి రసం రెడీ అయిపోతుందండి. ఉసిరికాయ రసం చాలా బాగుంటుందండి. సీజన్గా వచ్చే జలుబులు దగ్గులు రాకోకుండా చేస్తుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా పోతాయండి. తర్వాత ఇప్పుడు వేడివేడి అన్నంలోకి పప్పు, రసము, ఫ్రై చూసారు కదా ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో. మనకి బ్యాల్ ఒకటి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు రిమైనింగ్ అంతా ప్రాసెస్ చాలా ఈజీగా తిరువాతలు వేసేసుకోవడమే కదా. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.